రాష్ట్ర పేరు ప్రతిష్ఠించాలనేటువంటి ఒక పరిస్థితి ఇంతమందిని మిమ్మల్ని కూడగట్టి మమ్మల్ని రప్పించి ఈ సభ నిర్వహిస్తున్నటువంటి సభాధ్యక్షుడు అట్లాగే ఈనాడు ముఖ్య అతిథి ఎమ్మెల్యే నాయక్ గారు చాలా మౌపికతో మీద ప్రయోగం ఇక్కడ కూర్చున్నారు వారికి నమస్కారం ఇకపోతే మేము హైదరాబాద్ లో ఈ మీటింగ్ పెట్టడం మాకే కష్టం కాదు కానీ దేశపతి శ్రీనివాస్ పట్టుదల ఏంటంటే బీటింగ్ అంటూ పెడితే దాశరథి పుట్టినటువంటి ఊర్లో పెట్టాలి తప్ప ఒక్కొక్క చోట పెడితే దానికి రాదు కేందీ అని చెప్పి గట్టిగా పట్టుబట్టి ఇక్కడికి వచ్చి ముందుగా రవీంద్రరావు తాను ఇక్కడ ఉన్న మిత్రులందరితో కూర్చొని ఒక బీటికి పెట్టి దానికి కమిటీ పెట్టి ఈ రూపాన్ని తీసుకొచ్చింది దేశపతి శ్రీనివాస్ పట్టు పట్టిందంటే పట్టుదలతో సాధించగలిగినటువంటి గాయకుడు కవి అట్లాగే ఆ మిత్రుడు విరాహతలి తాను చిన్న పత్రికా విలేకరిగా మొదలై ఇవాళ్ళ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జర్నలిస్టుల సంఘానికి అధ్యక్షుడిగా మారినాడంటే చిన్న కుటుంబం నుంచి వచ్చి పెద్ద పదిని అధిరోహించడం వెనకాల ఆయన పట్టుదల నిరంతర కృషి పాత్రికేయుల పట్ల ఆయన ప్రేమనే కారణం ఆయన కూడా ఇక్కడికి రావడంలో దాశపతి కారణం అట్లగే మా దేవి ప్రసాద్ ఎన్జిఓల సంఘానికి అధ్యక్షుడిగా ఉండి తెలంగాణ రాష్ట్ర సమయంలో ఉద్యోగం చేయబడినటువంటి సంఘం తెలంగాణ అనకుండా తెలంగాణలో పేరులో మాత్రమే పెట్టుకున్న సంఘాన్ని తిరిగి పట్టాలనేది కెక్కించి తెలంగాణ అనాల్సిందే తెలంగాణ ఉద్యమంలో పనిచేయాల్సిందే అనేది ఎన్జిఓ ని నడిపించినటువంటి నాయకుడు దేవి ప్రసాద్ మేమందరికి ఇక్కడికి రావడానికి ఏంటంటే దాసీర్ కాదు మా రాజేష్ నిరాత అనుంగు మిత్రుడు చాలా దగ్గర మిత్రుడు రాజేష్ ఉన్నాడు అట్లాగే మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు వారి మిత్రులు ఉన్నారు పేరుకే నలకరించినటువంటి ఇతర నిధులు అంతా ఉన్నారు సభలో ఉన్నటువంటి మీ అందరికి మహబో ప్రముఖుల హృదయపూర్వకమైన నమస్కారం దాశరథి ఎందుకు ఇంత గౌరవించాలి ఒక మనిషి సంవత్సరం ఒకవేళ వంద సంవత్సరాలు బతికి ఉండకపోతే బతికి ఉండకపోయినా ఆయన అరవై రెండవ ఏట అరవై మూడవ ఏటో సరిపోయాడు దాదాపు ముప్పై ఎనిమిది ఏళ్ళు గడిచిపోయింది ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఇవాళ దాశరథి లేకపోయినా ఆయన పుట్టినరోజు ఇవాళ జరుపుకుంటున్నామంటే దానికి కారణం ఏంటిదంటే దాశరథి లేకపోయినా దాశరథి రాసిన పద్యాలు పాటలు ఆయన జ్ఞాపకాలు ఆయన గుర్తులన్నీ కూడా ఉన్నాయి కనుక ఇవాళ మనం గుర్తు చేసుకునేటటువంటి పరిస్థితులలో ఈ జయంతి ఉత్సవం నడుపు ఉంటే వాళ్ళకి తొంభై తొమ్మిది ఏళ్ళు పూర్తి చేసుకొని వంద సంవత్సరంలో అడుగు పెట్టినటువంటి రోజు కాబట్టి ఈ సంవత్సరాల కాలం అంతా కూడా రాష్ట్రం అంతా అవసరమైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దాశక్తి పేరు మీద ఈ శత జయంతి ఉత్సవాలు జరుపుకునేటటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నా తెలంగాణలోని కాదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆయన శత జయంతి ఉత్సవాలు చేయాలనేటువంటి ఒక ఆశ అక్కడ కూడా ఎందుకు ఒక దాశరథి కృష్ణమాచారి అనేటువంటి ఒక వ్యక్తి యొక్క క్షితజయంతిని ఇంత ఘనంగా జరుపుకోవాలి అని అంటే ఆయన అందరిలాగా మామూలుగా ఉండేటటువంటి మనిషి కాదు మామూలుగా ఉండేటటువంటి కవి కూడా కాదు కవిత్వం చాలా మంది రాస్తారు రాసిన వాళ్ళందరికీ ఏ గుర్తింపు రాదు కానీ ఆయనకు మాత్రమే ఎందుకు గుర్తింపు వచ్చింది అని మనం చూసుకుంటే దాసరథి ప్రత్యేకత ఏంటిది అని అంటే ఆయన ప్రజల కోసం రాశారు ఇవాళ ఉన్నంత సౌకర్యంగా జీవితం ఆనాడు లేదు నిజాం హయాంలో ఆయన కింద జాగీతారులు జమీందారులు దొరలు భూస్వాములు పెద్దదారులు ఉండేవాడు ఆనాడు పరిస్థితి ఎట్లా ఉండేది అని అంటే ఎవరైనా దొరకడి నడుచుకుంటూ పోతే చెప్పులు తీసి చేతులు పట్టుకొని తలకాయ ఉంచుకొని నడుచుకుంటూ పెట్టి పరిస్థితి వల్ల మనం ఊహించలేము చాలా మందికి చెబితే కూడా సిద్ధంగా ఉంటది ఉంటుంది ప్రతి ఒక్కరు ఎవరైనా సరే వాళ్ళ కుటుంబ సభ్యులు కాక మిగతా ఎవరైనా సరే చెప్పులు చేతిలో పట్టుకుని నడిచిపోవాలి తనకాయ ఇంత మాత్రమే కాదు మీకు పండిన పంటలో కొలవాల్సినటువంటి ఒక పరిస్థితి ఉండేది మీ పంటలో ఇంత భాగం ఆ వారికు లేదా ఆ జగన్ గారికి ఇవ్వాలి అట్లాంటి ఒక పరిస్థితి ఉండేది అట్లనే ఎవరైనా అందంగా ఉండే ఒక స్త్రీ కనబడితే ఆ స్త్రీ ఎవరి పాలి అయినా సరే ఎవరి కోళ్ళైనా సరే ఆ గడికి పంపించాల్సినటువంటి ఒక దుస్థితి కూడా ఆనాడు ఉంది ఇంత దుర్మార్గాలు జరిగితే ఎవరైనా నోరు తెరిచి దాన్ని ప్రశ్నిస్తే వాళ్ళ ఇల్లు కాలబెట్టినటువంటి దుర్మార్గాలు కూడా ఆనాడు కొనసాగి ఇవన్నీ చూసిన తర్వాత దాసరథి గర్జించాడు వాళ్ళు వంట పెట్టడం అనేటువంటిది నిజంగా ఒక ఇల్లు వంట ఉండవచ్చు కానీ ఆయన పద్యంలో ఏం రాశాడంటే నా గీతావళి ఎంత దూరము ఈ భూగోళం కగ్గి పెడితే అంటే నా గీతావళి నా పద్యాలు ఎంత దూరం అయితే ప్రయాణం అవుతాయో అక్కడి దాకా ఈ భూగోళానికి అగ్గి పెడతాను భూగోళం అంటే మొత్తం భూగోళానికి కాదు ఎవరైతే జాగీదారుల కోటలు ఉన్నాయో ఎవరైతే జమీందారుల కోటలు ఉన్నాయో దొండ కోటలు ఉన్నాయో ఆ కోటలని తగలి నేను ఊపిరిలో పద్యాలు పాటలు నేను రాస్తాను అని చిన్న చిన్నగూడూరులో బాగా ప్రచారంలో ఉండి మహబూబాబాద్ లో ప్రచారంలో లేకపోవడం అనేటువంటిది ఒక కారణం ఎందుకు జరిగింది అంటే ఆయన కార్యం చేసిన తర్వాత కూడా ఖమ్మం జిల్లా కార్నం కార్నరు ఇక్కడ వాళ్ళ తాత ఉండేవాడు అమ్మమ్మ గారి ఊరు ఈ అమ్మమ్మ గారి ఊర్లో పుట్టాడు పుట్టిన తర్వాత వాళ్ళ ఇంటి పరిస్థితుల వల్ల తిరిగి ఆయన ఖమ్మం జిల్లాల్సి వచ్చి ఖమ్మంలో కూడా బతుకుదేరు లేకపోతే ఆ పక్కన అని ఇంకొక ఊరు ఉంటుంది ఆ గా ఉండాల్సి వచ్చింది కానీ గాడులో కూడా జాగిరదారులో ఇక్కడ మాలకోటలో లేదా పక్కన చిడగోటూరులో ఏవైతే దోరణం చేరుతున్నారో అట్లాంటి అకృత్యాలు గాడ్లలో కూడా జరుగుతున్నాయి కనుక గాడ్లలో గర్జించినటువంటి దాశరథ్ గాడ్ల ప్రజల కోసం పద్యాలు వాడి అక్కడ అర్జున్ నిపుణులమని వినజెంపినటువంటి కవి దాశరథ్ అందుకని ఆయన ఎంత చాలా చిన్నగా ఉంటాడు పొట్టివాడు అంటాం పొట్టివాడి మీద మనందరి మధ్య తెలంగాణలో కానీ తెలుగులో కానీ ఒక స్థానిక ఉంది పొట్టివాడు కానీ గట్టివాడు అని అంటుంటాం పిట్ట కొంచెం పూత ఘనం ఈ మాటలు మనం విన్నాం బిడ్డ చిన్నగా ఉంటది కానీ పూత పద్ధతుడు ఘనం చాలా సార్లు కోయిన మనం వింటుంటాం ఆ కోయిన ఎక్కడంతా కూడా కలగడదు కానీ పొద్దున వాళ్ళు లేచి వాళ్ళకి వస్తుంది అని అంటే అది ఎక్కడుంది ఉంది అని చూస్తే తప్ప కనబడైనటువంటి కవి అట్లాంటి ఒక అద్భుతమైనటువంటి కవి కోయిల కోరికంటే కవి దాశరథి ఆ దాశరథి అక్కడ ఈ ప్రజలకు సంబంధించినటువంటి కష్టాలని పాట పాటలు కట్టి పద్యాలు కట్టి పాడడానికి ప్రయత్నం చేశారు చిన్నగా ఉండేవాడు నిజాం నిజానికి చిన్నగా ఉండడం పెద్దగా ఉండడం అనేది గుణంతో సమానం నిజాం కూడా చిన్నగా ఉండేవాడు ఆయన కూడా ఆరు అడుగుల వాడు కాదు రాష్ట్రపతి కూడా ఆరు అడుగుల వాడు కాదు ఏ నాలుగు అడుగులో మూడు నాలుగు అడుగులో ఉంటాడు అంత పొట్టివాడు రాష్ట్రపతి అట్ల నిజాం రాదు ఏడో నిజాం రాజు కూడా పొట్టివాడు ఆయన చేతి కింద పోలీసులు ఉంటారు రజాకాలు ఉంటారు బ్రిటిష్ వాళ్ళు ఉంటారు మూడు రకాల సైన్యం ఉండేది బ్రిటిష్ నవాబు నిజాం నవాబు చేతిలో ఒకటి ఆయన సొంత పోలీస్ రెండోది బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉన్నాడు కనుక బ్రిటిష్ పోలీసు ఉండేది వీరిద్దరూ సరిపోరని నిజాం చేతిలో రజాకారులు కూడా ఉండే వాళ్ళు ముగ్గురుండే వాళ్ళు మూడు రకాల గుంపులుండే ఈ మూడు రకాల గుంపులు ఉంటే వాళ్ళ ఎదురుగా నిలబడి దాశరథి లాంటి ఒక మామూలు కవి మూడున్నర అడుగులు ఎత్తున్నటువంటి కవి అతన్ని పట్టుకొని తెలంగాణ రైతులే ముసలిక్కనే ఆ నిజాం పట్టుకొని ముసలిక్క పిలువగలిగినటువంటి ప్రశ్నించగలిగినటువంటి తమ ఒక దాశరే మాత్రమే ఎన్నో రాష్ట్ర గుర్తు చేసుకుంటాం అందరిలాంటి కవి గాలి అందరిలాంటి కవి కాదు కనుక మనం ఆయనను మనం పట్టించుకో పట్టి అందరిలాంటి కవి కాదు కనుక వాళ్ళు పట్టించుకొని ఈ శితజయంతి కవిని అడిగారు కవిత్వం రాయాలి అయ్యాను అని ఒక రాజు దగ్గర ఉండే కవిని అడిగితే ఆయన ఏమి కోరాడు అంటే నేను కవిత్వం రాయాలంటే బంధనతో ఎలా ఉన్నాను కవిత్వం రాయాలంటే బంగారు తూగుటలు ఉండాలి దాని మీద ఆ ముయ్యాల మీద కూర్చొని ఆ తూగుటల మీద కూర్చొని అటు ఇటు ఉప్పుతూ ఉంటే అప్పుడు నాకు మూడు వస్తే రాస్తాను లేకపోతే రాయమ్మ ఆ బంగారు తూగుట ఎట్లుండాలి మధ్యలో ఆత్మకింపైన భోజనం ఉండాలన్నాడు మామూలు భోజనం ఉంటే నడవదుమైనటువంటి భోజనం ఉండాలి చాలా రుచికరమైనటువంటి భోజనం ఉండాలి అలాంటి భోజనంతో పాటు ఇంకా ఏముండాలి ఉండాలి కప్పులకు తెచ్చి ఇచ్చు ప్రియ జ్యోతిక తెచ్చి ఇచ్చు కప్పులకు విడవ అన్నాడు అంటే ఒక జరికత ఉండాలి ఆమె ఐదు వేళ్లకు ఐదు ఆకులు తమలపాకులు మర్చి పెట్టుకొని ఉండి ఆమె ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ అంతమైనటువంటి స్త్రీ ఇచ్చేటటువంటి కప్పులకు విడియాలు కూడా ఉండాలి పాన్ ఉండాలి ఇంత మాత్రమే ఉంటే రాతవా అంటే నేను అప్పటికి కూడా రాయాలన్నాడు ఏంటిదంటే నేను చెప్తూ ఉంటే రాష్ట్రోడు కూడా కావాలి నేను చెప్తూ ఉంటే రాసుకోవడు ఉంటే కాదు నా నోట్లకి వెళ్ళి మాటలు ఇలాగే రాయగా ఇట్లాంటి ఉన్నటువంటి కవుల మధ్యన రాజకర్తి ఏమని కాదు రాజకర్తి ప్రజల కోసం రాశాడు కవి అనేవాడు స్వసుఖం కోసం రాయడు ప్రజల సుఖం కోసం రాస్తాడు అందుకని ఇవాళ గుర్తు ఏమని కాదు ప్రజల కోసం ఎక్కడ రాశాడ ఈయన రాత్రి ఆయన పద్యం రాసిన తల్ల చోటూరు కట్టుకుంటూ రాసినటువంటి కవి దాస జైల్లో పెట్టాను మీకు ఇక్కడే నెల్లుగురు చాలా దగ్గరలో ఉంది నాకు వస్తే కోర్టు గెలబడది నెల్లుగురు నెల్లూకొందరులో ఆయన అరెస్ట్ చేశాం జయ ఇట్లాంటి మీటింగ్ లో మాట్లాడి వస్తూ ఉంటే మధ్యలో అరెస్ట్ చేసి నెల్లూరు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లా జయాల నుంచి నెల్లకూరు ఎట్లా తీసుకెళ్లారు అంత ఆయనను ఇట్లాంటి పద్యాలు రాస్తూ ఉంటే నడువుకి ఒక నాడు కట్టి చేతులకు బెయిల్ వేసి నడిపించుకుంటూ నడిపించుకుంటూ నెల్లూరు నెల్లూరులో తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో ఉంటే ఆ పోలీస్ స్టేషన్ లో పెట్టినప్పుడు అప్పుడు వాళ్ళు భోజనాలు చేస్తూ ఉంటారు కానిస్టేబుల్ కానిస్టేబుల్ భోజనాలు చేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఎస్ఐ సి వస్తాడు ఎస్సీఎస్సీఐ వచ్చి నువ్వు ఏంటిది కవిత్వాలు ఏమైనా వ్రాస్తున్నావట పద్యాలనే రాస్తున్నావా చిందా దఫ్నా దూంగా చిందా దఫ్నా దూంగా అన్నాడు అటేంటిది పతికుండగానే ప్రాణంతోనే పాతి పెడతామని జాగ్రత్త నిజంగా నేను పాతి పెట్టేటట్టుకున్నాడు ప్రాణంతోనే పాతి పెడతాడంటే ప్రాణంతోనే పాతి పెట్టేటట్టుకున్నాడు అని చెప్పి ఆయన ఆలోచించి వాళ్ళు తింటున్నటువంటి సమయంలో అక్కడ నుంచి మెల్లగా తప్పించుకొని ఇదే సమయం అనుకున్నాడు అవతల పడ్డాడు మరి ఎట్లా ఉన్నాడు పొత్తి కాడలు వల్ల ఆయనకు ఒక వరం కూడా లభించింది ఎక్కడికెక్కడ మక్కలు ఉన్నాయి పొట్టి చేతులు మధ్యలో పశువులు ఉన్నాయి ఈ పశువులు కూడా ఎంతెత్తున్నాయో వీళ్ళు అంతెత్తే ఉన్నాడు ఆ పశువుల ఒకటే పరిగెత్తి పరిగెత్తి అట్లా చాలా సమూరంగా పరిగెత్తి రాత్రికి రాత్రి వీళ్ళని అందరి దూరంలో వెళ్ళి పరిగెత్తినటువంటి కవి తప్పించుకున్నటువంటి కవి ఆసగతి ఎక్కడి తూకుటి ఎక్కడి రమణీకులు ప్రియ దూచిక ఎక్కడి దాసతి జైల్లో ఉండి దెబ్బలు కొడుతూ ఉంటే రక్తం కక్కుంటూ రాసినటువంటి కవిత్వం ఆయన ఓ నిజాం పిశాచమా నిండు పోలిన కనరాడు నిండు పోలిన పిశాచు మా కిన్నడే ఓ నిజాం పిశాచమా కనరాడు నిండు పోలిన రాదు మా కిన్నడే తీగలను తెంపి అగ్నిలో దింపినావు తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రక్తాల మీద చెప్పి గర్తించినటువంటి కవి దాసక్తి ఆయన నా తెలంగాణ కోటి రద్దాల మీద అనేటువంటి పద్యం ఎక్కడ రాశాడు అంటే నిజామాబాద్ జైల్లో రాశాడు ఆ నిజామాబాద్ జైల్లో ఎటు రాశాడు అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులలోనేమో ఈయన ఒక లేఖక పాఠకుడు కావాలి రాష్ట్ర కూడా కావాలి ఈయన కాక మనకి రాష్ట్ర కూడా కావాలి ఎవరు అందారు అట్లా ఏంటయ్యా గొర్రెలకు అందా ఏంటిది అని అంటే నేను కళ్ళు తాగేటప్పుడు వీసాలు ఎత్తి పట్టినట్టు గోడు ఉండాలి కదా గోడ ఉండాలి ఎందుకంటే మీసాలకు కలుపు కళ్ళు అట్లాంటి దశలో ఆయన లేఖక పాటలు లేకపోయినా కూడా కలము కాగితం కూడా లేకపోయినా కూడా ఒక పద్యం అనుకొని బొత్తులు లేచి ముఖం కడుక్కోవడానికి పళ్ళు లోడానికి బొగ్గిస్తే బొగ్గు బుక్తో గోడ మీద రాసినటువంటి మహాకవి దాసలు అట్లాంటి ఆలోచన రావాలి ఆ ఆలోచన బొగ్గుతో పద్యం రాయొచ్చు అనే ఆలోచన ఎవరికి వస్తుంది అట్లా బొక్కుతోని గోడ మీద పద్యం రాసి గోడ మీద మధ్య రాస్తే అక్కడ అందరికంటే పెద్దవాడు కొంచెం వ్యక్తిగా ఉన్నవాడు ఈయనకంటే బలిష్టంగా ఉన్నవాడు హట్టి ఉన్నాడు బహుశా రాసుకుంటాడని ఆయన తీసుకపోయి కొట్టాడు వీడే రాసుకుంటాడని ఆయన తీసుకపోయి కొడితే ఆయన ప్రతిరోజు దెబ్బలు పడ్డాడు తప్ప రాజరథి పేరు ఏంటని చెప్పలేదు నేను రాయలేదు అని చెప్పలేదు ఇవాళ ఎవరినైనా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి బలానే రువే చేసేవారికి నేను ఏడు కాదు రాయలే అని చెప్పి వెంటనే చెప్తాను కానీ రాజరథి ఈ వీళ్ళ స్నేహం ఎంత గొప్పది అంటే ఈయన ఆయన పేరు చెప్పలే ఆయన ఈయన పేరు చెప్పలే అట్లాంటి స్నేహంలో వాళ్ళ అట్లాంటి జైల్లో అట్లాంటి జైలు ఆ బొక్కు ముక్కతో కవిత రాయపు వీళ్ళు అట్లానే ఆయన ఇంకొక చోట పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి పరిస్థితి అవుతుంది ఇట్లాంటి భవనాలు లేవు ఇవాళ మీటింగ్ మేము అడిగినాం చిన్నగూడలో పెట్టకుండా మహబూబాబాద్ లో ఎందుకు పెట్టారు అని మేమిద్దరం ఆలోచించుకునేటప్పుడు రవీంద్రరావు గారు వీళ్ళు అంతా కలిసి ఆలోచించింది ఏంటంటే వానాకాలం పొరపాటు వాన పడితే అక్కడ హాల్ కూడా లేదు బజార్లో మీటింగ్ పెట్టలేదు కనుక ఖచ్చితంగా రెండు చిన్నగూడూరులో జరగాలి మహబూబాబాదులో జరగాలి ఆయన గురించి చిన్నగూడూరులకు ఎంత పట్టింపు ఉందో మహబూబాబావు కూడా అంత పట్టింపు ఉందని కనుక మానుకోటాలి రాష్ట్రపతి ద్వారా ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధమైనటువంటి ప్రవర్తక కాబట్టి ఇక్కడ కూడా పెట్టాలన్నాడు ఇవాళ అలాగే ఎట్లయితే హాళ్ళు ఉన్నాయో అట్లా హాళ్ళు లేవు కాబట్టి వాళ్ళు ఏం చేశారు పరిశీలతో సభలు జరుగుతూ ఉంటే ఒక తాటాయి పందిరు తీసుకొచ్చి రాత్రి అంతా కష్టపడి రెండు గంటల దాకా మూడు గంటల దాకా పన్నీరు లేచారు పన్నీరు లేచి పొత్తునొచ్చి కలసం ఏళ్ళని జరుపుకోవచ్చు అని చెప్పి వాళ్ళు ఇళ్లలోకి వెళ్తే పొద్దున వాళ్ళు లేచి ఒక గంట ఫ్రెష్ అప్ అయ్యి కవురు కదా చాలా సంతోషంగా తయారై పొద్దున వచ్చేసరికి ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ఆ పన్నీర్లు మాత్రం కాలబెట్టారు ఆ మధ్య నుంచి పొగల మధ్య నుంచి నిప్పులు ఆగిపోయినటువంటి నిప్పుల మధ్య నుంచి చిన్న చిన్న పొగ వస్తున్నటువంటి పరిస్థితి ఉంటే అక్కడ కొంతమంది కవులు అన్నారట ఈ కేసం కవిస మేలు ఉండదు కదా వెళ్ళిపోదాం ఇంటికి లేదు లేదు ఇట్లాంటి చోటనే కవిస మేలు జరగాలి నిజంగా కవిత్వం అనేటువంటిది ఉంటే ఈ పొగల మధ్యనే ఈ నిప్పుల మధ్యనే రగులాసినటువంటి అవసరం ఉంది అని గర్తించినటువంటి వాడు అక్కడ జరిగాడు ే నహి కూే నహి మేము తెగిపోయినా సరే మేము తలవంచుకోం మేము లొంగిపోం మాది న్యాయం మాకున్నది ప్రజల సాయం కాబట్టి మాది న్యాయం మేము కొట్లాడుతున్నది ఏదైతే ఉందో అది న్యాయం దీనికి ప్రజల సాయం ఉంది కాబట్టి మేము వెనుక పోం దిగి దిగిపోమ్మని జగత్తంతా నగానాలను కొడుతుంది వద్దంటే కాదని పెద్ద డికల్ చేస్తావా గద్దెకి పెద్ద డికల్ చేస్తావా వరాయనము నవాబ అని చెప్పి నవాబును ప్రశ్నించినటువంటి కోర్టు కదా దాసర కాబట్టి దాసరిత ప్రత్యేకత ఏంటిది అన్నప్పుడు ఆయన తొమ్మిటల్లో లేడు ఆయన లేఖక పాఠపరుతను రాస్తే రాసినటువంటి కవి కాదు కనుక ఆయన ప్రత్యేకమైనటువంటి కవి ఆయన సుఖం కోరుకోలేదు ప్రజల సుఖం కోరుకుంటాడు కనుక ప్రజల సుఖం కోరుకున్న వాడిని పట్టించుకోవాల్సి ఎంత అంటే మళ్ళా ప్రజలే పట్టించారు ఎన్ని పద్యాలు రాశాడు ఎన్ని పద్యాలు గర్జించాడు అని అంటే చాలా పద్యాలు రాశాడు చాలా పాటలు రాశాడు ఎంత ఆత్మాభిమానం అంటే ఒక సందర్భంలో వచ్చినప్పుడు వాళ్ళు ఒక ఉద్యోగం వదులుకోవడానికి చాలా కష్టం ఆయన ఆల్ ఇండియా రేడియోలో మంచి ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు సినిమాల అనేటువంటి ఆయన కోరిక సినిమా పాటలు కూడా రాశాడు అవి దేశభక్తి పాటే అందంగా ఆ సినిమాల అనేటువంటి కోరిక ఉన్నప్పుడు ఆయన ట్రాన్స్ఫర్ చేశారు సినిమాల వాళ్ళు రాజకీయాలు చేసి రేడియో వాళ్ళు రాజకీయాలు చేసి బదిలీ చేయించారు అక్కడ నుంచి మద్రాసు నుంచి బదిలీ చేయించారు ఎంత ఆత్మాభిమానం అంటే మీ ఉద్యోగం నేను చేయాల్సినటువంటి అవసరం లేదు దాన్ని ఎప్పుడు బదిలీ చేశారో నా ఆత్మాభిమానం ఎక్కువ ఇవ్వని పోయి నేను బతికి రావడం ఉద్యోగానికి రాజీనామా చేయగలిగినటువంటి ఆత్మాభిమానం ఉన్న కవి తర్వాత ఎన్నో కష్టాలు పడ్డాడు ఆయన చాలా కష్టాలు పడ్డాడు కానీ అన్ని కష్టాలు కూడా ధైర్యంగా ఎదుర్కోగలిగినటువంటి చరిత్ర దాశరథి అంటే దాశరథిని మనం ఏ కోణంలో చూసినా కూడా దాశరథి ప్రజల కోసం జీవించాడో ప్రజల కోసం రాశాడు ప్రజల కోసం అనేక కష్టాలు వచ్చుకున్నాం ప్రజల కోసం కష్టాలు వచ్చుకున్న వాడిని ఇవాళ నిజాం రాష్ట్రం నుంచి మనకు విముక్తి జరిగింది అని అంటే ఇలాంటి కవుల యొక్క కృషి వల్లనే ఆ పరిస్థితుల్ని మనం ఒకసారి గుర్తు చేసుకుంటే ఎలాంటి పరిస్థితుల పద్దే ఒక కవి పుడతాడు ఆయనే స్వయంగా చెప్పాడు పోరాటంలో పోరాటంలో కవి పుడతాడు అన్నాడు నేను రాయలేదన్న క్షోభలైందే నేను రాయలేను చాలా మంది కూర్చొని ఆలోచించి రకరకాల కోరికలు పుట్టినప్పుడు రాస్తాను కానీ ఆయన ఒక ప్రజల కష్టాన్ని చూసినప్పుడు రాసినటువంటి కవి కనుక ఒక క్షోభతో రాసినటువంటి కవి ప్రజల కష్టాల నుంచి పలికినటువంటి కవి పోరాటం నుంచి పలికినటువంటి కవి గనక ఆయన కవితో నిండా పోరాటమే ఉన్నది ఆయన పద్యాల నిండా పోరాటమే ఉన్నది ఆ పద్యాల నుంచి పుట్టినటువంటి అగ్ని నాకు ఈ ది ఎంత దూరము ప్రజా అనుభవనం అంత ఒక ఎంతో కష్టపడి నిజాం ఆస్తు తప్పించి ఇచ్చారు అందరి పన్నులతో ఇవాళ చాలా పెద్ద పెద్ద భవనాలు పెట్టాడు అని అంటే అవన్నీ కూడా ఎక్కడి అంటే ఇక్కడి కార్మికుల యొక్క ఇక్కడి రైతుల యొక్క చెబటనే అదంతా రాశాడే అట్లా రాసి వాటికి సంబంధించినటువంటి అన్ని చెప్పి ఇంకా ఆయన ఎంత విశాలమైనటువంటి వాడంటే మంచి కవిత్వం ఎక్కడుంటే ఏ భాషలో ఉంటే ఆ భాష నాదే అన్న తెలుగు మీద అభిమానమే ఇంట్లో సంస్కృతం తప్ప మాట్లాడద్దు అని వాళ్ళ నాన్న ఆట చేశాడు వాళ్ళ అమ్మ మాత్రమే తెలుగు మాట్లాడేది నాన్న తెలుగు మాట్లాడేవాళ్ళు కాదు నాన్న తాత అందరూ కూడా సంస్కృతం తప్పు మాట్లాడితే తిట్టే వాళ్ళు ఇంటికే లేదు కానీ ఆయన సంస్కృతం నేర్చుకున్నాడు తెలుగు నేర్చుకున్నాడు ఉర్దూ నేర్చుకున్నాడు ఇంగ్లీష్ నేర్చుకున్నాడు నాలుగు భాషల్లో ఉన్నటువంటి పానీతులతోని ఆయన అద్భుతమైనటువంటి పద్యా కాబట్టి ఒక మనిషి కవిగా మారి ఆ కవిగా మొత్తం ప్రజలకు సంబంధించి తన కష్టాలు విముక్తం కావాలని కోరుకోలే ప్రజల కష్టాలు విముక్తి కావాలని కోరుకోలేదు అట్లా ప్రజల కష్టాలు విముక్తి కావాలని కోరుకున్నటువంటి దాంట్లో వచ్చి ఆయన ఈ నిజాం రాజు పీడ వదిలిన తర్వాత రెండు సార్లు జైలుకు వెళ్ళాడు ఒకటి ఇక్కడ ఈ నెల్లగోరులో ఉన్నాడు తర్వాత వరంగ జైల్లో ఉన్నాడు వరంగ జైలు తర్వాత నుంచి మళ్ళీ ఆ నిజామాబాద్ జైలు నిజామాబాద్ జైలు నుంచి హైదరాబాద్ జైల్లోకి ట్రాన్ఫర్ అయ్యాడు అట్లా ఎక్కడికి పోయినా కూడా ఆయన చైతన్యవంతమైనటువంటి పద్యాల యొక్క రచన జరుగుతాయి గుర్తు చేసుకోవడం కష్టం కనుక ఆయన పైకు అప్పుడు నాణాలు ఉండే ఇప్పుడు ఆ లంగా లంగాలకి బొందులు ఉన్నట్టు నాడాలు ఉన్నట్టుగా ఆ మన పైంట్లకు కూడా ఉంటాయి అట్లా ఆ నాడా ఒక పద్యం రాసి ఒక్కొక్క ముడి వేసుకునేవాడట ఆ ముడి ఇప్పేటప్పుడు ఆ పద్యం జ్ఞాపకాన్ని చెబుకుని చెప్పేవాడట ఎన్ని ముడులు వేసిపోయాయి అన్ని పద్యాలు ఆయన జ్ఞాపకం పెట్టుకునేవాడు రోజు ముడిగులు పది వేసిందంటే పది పద్యాలు రాసినట్టు లెక్క అట్లాంటి ఒక గుర్తు పెట్టుకొని ఆయన చేతిలో కాగితం లేకున్నా కూడా ఇట్లాంటి పద్యాలన్నీ రాసి మనకు తీసుకొచ్చినటువంటి కవి గనుక ఆయన మనం గుర్తు పెట్టుకుంటాం ఆయన శత జయంతి జరుపుతాం ఆ తర్వాత నిజాం రాజు పీడ వదిలిన తర్వాత కూడా ఆయన ఒక మాట అన్నాడు ఇంకా సమస్య పోలేదు ఇంకా ఉన్నారు ఎవరో మీరు గుర్తు చేసుకోండి ఇంకా హిట్లర్లు ఉన్నారు ఇంకా ధర్మం రాలేదు ఇంకా రావణుడు సమసిపోలేదు హిట్లర్ సమసిపోలేదు వీళ్ళందరినీ అంతమయ్యేలాగా నా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది అని చెప్పాడు ఆయన ఆశయం ఈ లోకంలో దుర్మార్గాలు లేనటువంటి ఒక రోజు రావాలి మంచి వాళ్ళను ప్రేమించేటటువంటి లోకం ఒకటి కావాలి అని ఆ పాటలో అద్భుతంగా చెప్తాడు అందుకని తను చాలా స్పష్టంగా చెప్పాడు మతముల అబద్ధములు మతం అనేటువంటి మాట చాలా సందర్భాల్లో చాలా మందిని ప్రభావితం చేస్తుంటారు కానీ ఆయన చెప్పాడు మతములు అబద్ధములు ఒకటి కాదు ఎనిమిది పది మతాలు ఉన్నాయి ఏ మతం ఏంటిది అనేటువంటిది ఎవరికి వాళ్ళు తమ మతం గురించి గొప్పగా చెప్తుంటారు కానీ మతం మనిషిని నిలబెట్టాల్సిందే తప్ప మనిషిని తప్పుదారిలో నడిపించేటటువంటిది మతం కాదు అనేటువంటిది మనిషిని తప్పుదారిలో పట్టించి ఇది ఇట్లా అని ఇట్లా అని మనలో చిన్న నమ్మకాలు ఉంటే వాటిని పెంచి పెద్ద చేసి తప్పుదారిలోకి నడిపించేటటువంటి నమ్మకాలను ఆయన ప్రేమించలేదు మతములు అబద్ధములు అన్నాడు సరే కులం ఉన్నది మనకు ఆ కులం ఏంటిది అంటే కులం మనం మాట వట్టిది అన్నాడు కలివి లేవు సంగతి కృత్రిమ కృత్రిమ ఉన్నది లేనిది అనేటువంటిది ఒకసారి ఉంటది ఒకసారి ఉండదు ఉన్నవాడు లేని అనేటువంటి కూడా ఇవి తాత్కాలికమైనటువంటి శాశ్వతమైనటువంటి కాదు ఒక పేదరికం నుంచి వచ్చిన వాడు అకస్మాత్తుగా కొన్ని రోజుల తర్వాత కృషిలోని ధనవంతుడు కావచ్చు ఒక ధనవంతుడు కూతురు తింటూ ఉంటే కొండలు కూడా కలిగిపోయి పేదవాడు కూడా కావచ్చు కనుక ఆ కల్ మీద సంగతి అది కృత్రిమ ములు అన్నాడు మాత్రమే కాదు ఇంకా ఏమంటాడు అని అంటే రాజను బంటు మాట వ్యక్తి నాటకములు అన్నాడు రాజు పండు అనేటువంటి వాటిని కూడా అదొకసారి ఒక చరిత్రలో వెనక్కి వెళ్ళి చూస్తే తెలుస్తారు వంట కూడా రాజైన సందర్భ చాలా సార్లు ఉన్నత సంజాతంలో ఉన్నత కులాల్లో పట్టినటువంటి వాళ్లే రాజులైతారని అనుకుంటారు కానీ కాదు వీరుడు ఎవరు ఎవరికి శక్తి ఉందో శక్తి ఉందో వాళ్లే రాజులైనటువంటి చరిత్ర కనబడు లెక్క ప్రకారం కృష్ణుదేవరాయలు రాజు కావడానికి లేదు దాసి కానీ వీరుడు కనుక అతను అంతకు ముందున్న రాజు సంబంధించినటువంటి ఆయన కాకపోయినా కూడా ఆయన దించి ఇలా కూర్చున్నాడు ఆయన మంచి పనులు చేశాడు కనుక ఆయన కౌల్ని ఆదరించాడు కనుక కృష్ణ జగన్ల పేరు చెప్పుకుంటారు అట్లా ఆయన రాజు రాజుల వంటల మాటలు వంటి నాటకములు కాబట్టి ఇవేమి నాకు లేవు ఇవి లేనటువంటి ఒక లోకం నాకు కావాలి కులము లేని మతము లేని అట్లనే రాజు బంటు అనేటువంటి తేడా లేని అంతరాలు లేని విభేదాలు లేని ఒక లోకం నాకు కావాలి అనేటువంటిది ఆయన స్వప్నించాడు ఆ స్వప్నించినటువంటి లోకం ఇంకా వచ్చింది అంటే రాలేదు చాలా సార్లు కొట్లాడతారు కొట్లాడతారు కొంచెం అలసిపోతారు కానీ దాసినది అలసిపోలేదు చివరి దాకా ఆయన ఆత్మాభిమానంతో జీవించి ఆయన పద్యానికి ఆయన మాటకు పట్టం కట్టడానికి ప్రయత్నం చేసి ఆయన నమ్మింది ఒక మాట ఎక్కువ మాట్లాడి ఇంకా అయిపోయింది మామిడి కొమ్మ మళ్ళీ కోయిల్లే లేని ఒక మాట వస్తాడు చాలా సార్లు నిరాశలో ఉన్నటువంటి ఆకర్షించే మాట నాకు చిన్నప్పుడు బాగా ఇష్టమైనటువంటి మాట ఓడిపోయినప్పుడల్లా కూడా దిప్ప అలా కూడా నిరాశ అలా కూడా మళ్ళీ తిరిగి ఆశ కల్పించే వాక్యం ఇది మామిడి కొమ్మ మళ్ళీ మళ్ళీ పోయిలులే అని ఒక పాట ఉంటుంది ప్రతి సంవత్సరం ఎంతకాలం రాగానే మహావిడిపోత వస్తుంది మనందరికీ తెలిసిందే కాబట్టి ఉగాది రాగానే మహావిడిపోత ఎట్లా వస్తుందో ప్రతి మనిషి జీవితంలో ఒకనాడు ఉగాది వస్తుంది ఆ ఉగాది కోసం చూస్తూ మీకు తన కొట్టాడాల్సినటువంటి ఒక అవసరం ఉంటుంది అనే ప్రయత్నాలు పథకాలనే సందేశం ఇచ్చారు కవులు ఎందుకు అంటే పథకాలనే అన్నారు ఏదైనా అన్యాయం ఏదైతే దానికి వ్యతిరేకంగా పోరాడాలి కాబట్టి అట్లాంటి ఒక కృషిని కొనసాగించిన వాడు గనక ఆయనను మన గుర్తు పెట్టుకొని ఆయన పేరు మీద శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం ఆ జయంతి ఉత్సవాలు ఏడాది పొడుగులా జరగవలసినటువంటి అవసరం ఉంది చిన్నగూడూరులో మాత్రమే కాదు మహబూబాబాద్లో మాత్రమే కాదు మొత్తం తెలంగాణ అంతరా జరగాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణ అన్ని జిల్లాలో జరగాల్సినటువంటి అవసరం ఉంది అట్లే తెలంగాణలో మాత్రమే కాదు ఆయన తెలుగును కూడా ప్రేమించాడు విశాలాంధ్ర ఏడ్పలని కలగన్నాడు ముందున్నాడు మూడు కోట్ల ఒకటే ముడుగు మించి కలిసి పోగోరుతున్నది తెలుగు అని తెలంగాణ ఆంధ్ర రెండు కలవడానికి కూడా ఆయన వైపు నుంచి చాలా కష్టపడి ప్రయత్నం చేశాడు అట్లాంటి ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాలు ఒకనాడు ఒకటే అయినాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆ తర్వాత కారణాంతరాల వల్ల వాళ్ళ సఖ్యంగా లేకపోవడం వల్ల ఇవాళ మళ్ళీ రెండు తెలుగు రాష్ట్రాలైనవి యాభై మూడులో రెండు తెలుగు రాష్ట్రాలు ఇవాళ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మళ్ళీ రెండు తెలుగు రాష్ట్రాలు ఎప్పుడైనా కలయిక సవ్యంగా జరగకపోతే మళ్ళీ ఒకటైతే రెండు అవుతుంది అట్లా రెండు రాష్ట్రాల్లో కూడా దాశరథి పేరు మీద సమస్య జరపాల్సినటువంటి అవసరం ఉంది అట్లాంటి దానికోసం మనం అందరం కృషి చేద్దామని చెప్తూ మరి రామచంద్ర రాయ గారికి చాలా మంది ఇచ్చారు నేను ప్రత్యేకంగా ఏమి కోరటం లేదు ఏమైనా సరే మనం ఒక కవిని గుర్తు పెట్టుకొని మీద పెట్టుకొని ఊరేయి ఆయన పద్యాలు మన పిల్లలతో చదివించి ఆయన పాటలు మన విద్య పిల్లలతో చదివించి ఆయన ఆశయాలు మన పిల్లల దాకా తీసుకెళ్తే అంతకంటే కవికి గొప్పదేవి కాదు ఇవన్నీ కూడా మందిరాలు కట్టడం ఒక్కటే పరిష్కారం కాదు మందిరాల కంటే గుండె మందిరాలలో హృదయ మందిరాలలో నిలబెట్టడమే గొప్ప హృదయంలో ఉండాలి గుండెల్లో ఉండాలి ఆయన అన్నాడు హృదయం మీద నా దగ్గర ఇంకేమీ లేదు అన్నాడు మీకేమీ లభిపదం అన్న ఏమైనా శాశ్వత దగ్గర ఏం చపాదించడం ఏం లేదు నా దగ్గర ఒక హృదయం మాత్రమే ఆ హృదయం ఉంది కనుక హృదయం ఉన్న వాళ్ళందరం వాళ్ళ గుర్తు చేసుకుంటున్నాం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ హృదయం ఉంది కనుక ఇక్కడికి వచ్చారు చాలా విషయాలు ఇచ్చి పెట్టి ఇక్కడికి వచ్చారు కనుక మీ అందరికీ మరొకసారి నమవాకాలు నమస్థులు చెప్తూ శాశ్వతని మన గుండెల్లో నిలుపుకుందాం నిలుపుకుందాం చాలా జాగ్రత్తగా శాశ్వతిని ఇంకొక సంవత్సరం इंको अवसर अगते कीड़ी तरह ते प्रयत्न चंदा दाशी जिंदाबा